హలో అండి, అందరికీ నమస్కారం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు అందరూ యూట్యూబ్ చూస్తున్నారు కదా, యూట్యూబ్లో ఇండియన్ టీవీ ఛానల్ అనేవాళ్ళు most popular actress in two thousand twenty ఫోర్కి గాను ఫీమేల్ యాక్టర్స్కి ఒక పోల్ పెట్టారు. దానిలో ఎక్కువ ఓటింగ్ వచ్చిన వాళ్ళకి అవార్డు ఇస్తారనుకుంటా. నామినేషన్స్లో రక్ష కూడా ఉంది. ఇన్స్టా ఉన్న వాళ్ళు ఇన్స్టాలో కూడా వేయొచ్చు, యూట్యూబ్ చూసేవాళ్ళు యూట్యూబ్లో కూడా వేయొచ్చు అనమాట. యూట్యూబ్లో అయితే ఇండియన్ టీవీ కపుల్ అని సెర్చ్ చేసి ఆ ఛానల్ ఓపెన్ చేస్తే మనకి వీడియోస్ స్టో అన్నీ వస్తాయి కదా. దానిలో కమ్యూనిటీ ఉంటుంది ఆప్షను. ఆ కమ్యూనిటీలోకి వెళ్ళి ఆ కమ్యూనిటీలోకి కిందకి సెర్చ్ చేస్తే రక్ష పిక్ కనిపిస్తుంది. రక్ష పిక్ కనిపించినప్పుడు రక్ష పిక్ మీద సెలెక్ట్ చేస్తే తనకి ఓటింగ్ పడుతుందనమాట. నేను చూసినప్పుడు చాలా లీస్ట్ ఓటింగ్ ఉంది రక్షకి. నాకు ఒక సిస్టర్ చెప్పారు రక్ష లీస్ట్ ఓటింగ్లో ఉందమ్మా అని. నేను ఎప్పుడు ఓట్ చేయలేదు, ఫస్ట్ టైం ఓట్ చేశాను ఆ ఛానల్కి వెళ్ళి. ఇన్స్టా పోల్లో ఓటింగ్ ఎలా ఉందో నాకు తెలీదు, కానీ యూట్యూబ్లో మాత్రం చాలా లీస్ట్లో ఉంది. మీరందరూ కూడా ఓట్ చేయండి రక్షకి ప్లీజ్. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వీడియో చూసిన వెంటనే ఇండియన్ టీవీ కపుల్ సెర్చ్ చేసి దానిలో రక్షకి ఓట్ వేయండి, మర్చిపోకండి. ఈరోజే లాస్ట్ డేటు, ఈ రోజు తప్పితే మళ్ళీ రేపు వేయడానికి కుదరదు. ప్లీజ్ మర్చిపోకుండా ఓట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. రిషి వసు ఒకరిపై ఒకరు అలిగి పంతంగా ఉంటారు కదా, తర్వాత ప్రేమగా ఇద్దరు ఒకటైపోతారు కదా. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. జగతి మహేంద్ర రిషి వసు హాల్లో కూర్చుని ఒకరోజు మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న రిషి, పిల్లలిద్దరికీ అన్నప్రాసన చేయాలి, అలాగే నామకరణం కూడా చేయాలి. ఏం పేర్లు అనుకుంటున్నారు? మీరు ఏదైనా పేర్లు డిసైడ్ అయితే ఒక మంచి రోజు చూసుకుని అన్నప్రాసన చేసేద్దాం అని అంటుంది జగతి. సరే అమ్మా, నీ ఇష్టం అని అంటాడు రిషి. నాన్న రిషి, పిల్లలకి ఏం పేర్లు పెట్టాలి అనుకుంటున్నారో ఆ పేర్లు మాకైనా చెప్తారా? సీక్రెట్గా ఉంచి ఆ రోజే రివీల్ చేస్తారా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. మీకు చెప్పకుండా ఎలా ఉంటాం మావయ్య అని అంటుంది వాసు. ఏమోలేమ్మా, మా దగ్గర కూడా సీక్రెట్ మెయింటైన్ చేస్తారేమో అని అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, మీకు కూడా ఆ పేర్లు నచ్చాయో లేదో తెలుసుకోవాలి కదా, మీకు నచ్చకపోతే మార్చేద్దాం అని అంటాడు రిషి. అయ్యో అలా చేయకు రిషి, మీకు నచ్చితే చాలు, మాకు నచ్చాల్సిన అవసరం లేదు అని అంటుంది జగతి. ఇంతకీ ఆ పేర్లేంటో చెప్పండమ్మా, అసలు టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను నేను, ఊరిస్తారేంటి ఇందాక నుంచి పేర్లు చెప్పకుండా అని అంటాడు మహేంద్ర.
రిషి వసు నవ్వుతూ వాళ్ళు ఏ పేర్లైతే పెట్టాలి అనుకుంటున్నారో ఆ పేర్లని జగతి మహేంద్రలకు చెప్తారు. ఎలా ఉన్నాయి అత్తయ్య, పిల్లలకి సూట్ అవుతాయా, మీకు నచ్చలేదా, ఏం మాట్లాడడం లేదేంటి అని అంటుంది వసు. జగతి మనసులో ఏముందో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా. ఏంటమ్మా ఏమీ మాట్లాడవు? డాడ్ మీరు కూడా ఏం మాట్లాడట్లేదేంటి, మీకు నచ్చలేదా అని అంటాడు రిషి కూడా జగతి మహేంద్రలను అలానే చూస్తూ. నచ్చకపోవడం అంటూ ఏమీ లేదు రిషి, పేర్లు చాలా బాగున్నాయి, వీటిని ఫిక్స్ చేసేద్దాం అని అంటుంది జగతి నవ్వుతూ. అవును రిషి, ఈ పేర్లే ఫిక్స్ ఇంకా అని అంటాడు మహేంద్ర కూడా నవ్వుతూ. అమ్మయ్య మీకు కూడా నచ్చాయి ఈ పేర్లు అని అంటుంది వసు కూడా నవ్వుతూ. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. అందరూ అలా సంతోషంగా ఉంటారు. ఒక మంచి రోజు చూసుకుని ఆ రోజే అన్నప్రాసన్న డేట్ని ఫిక్స్ చేసుకుని బంధుమిత్రులందరికీ కూడా ఇన్విటేషన్స్ని పంపించేస్తారు. జగతి మహేంద్ర దేవయాని వాళ్ళ ఇంటికి వెళ్తారు. దేవయాని జగతిని చూసి, ఏంటి జగతి సడన్గా వచ్చావు, కనీసం ఫోన్ కూడా చేయలేదు అని అంటుంది. చెప్పకపోతే ఈ ఇంటికి నేను రాకూడదా అక్కయ్యా అని అంటుంది జగతి. అదేంటమ్మా జగతి అలా మాట్లాడుతున్నావు, దేవయానికి ఎంత హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉంది ఈ ఇంటి పైన. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఈ ఇల్లు అందరిది, ఉమ్మడి ఆస్తమ్మా. ఈ ఇంటిపైన సర్వ హక్కులు మీకు కూడా ఉన్నాయి అని అంటారు ఫణీంద్ర అక్కడికి వస్తూ. ఈయనేంటి మళ్ళీ సర్వ హక్కులు ఉమ్మడి ఆస్తి అని మళ్ళీ మొదలుపెట్టారు, దీనికి ఇప్పుడే అడ్డుకట్టు వేయాలి అనుకుంటూ మనసులోని దేవయాని, అదేంటండి ఇవేమీ వద్దనుకునే కదా వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు అని అంటుంది. ఇప్పటికి కూడా అదే మాట మీద ఉన్నాం అక్కయ్య, మాకేమీ వద్దు అని అంటుంది జగతి. అమ్మయ్య, ఈయన మాటలు విని మళ్ళీ ఎక్కడ ఆస్తిలో వాటా అడుగుతారా అని చాలా భయపడిపోయాను అని అనుకుంటూ ఉంటుంది మనసులోనే దేవయాని. వాళ్ళు వద్దు అనుకోవడం వాళ్ళ మంచితనం, వాళ్ళ కష్టంతో బ్రతకాలి అనుకోవడం వాళ్ళ మీద వాళ్ళకి ఉన్న నమ్మకం. అలా అని ఉమ్మడి ఆస్తులు ఎవరికి చెందాల్సినవి వాళ్ళకి చెందాలి. అమ్మా జగతి, మీరు ఇలా అనడం ఇంకోసారి వింటే నేను తట్టుకోలేను, నా మనసు చాలా బాధపడుతుంది. తమ్ముడికి ఏమీ ఇవ్వకుండా ఆస్తి మొత్తం నేనే అనుభవించాను అనే గిల్టీ ఫీలింగ్ నన్ను నిత్యము వెంటాడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే మీకు చెందాల్సినవి మీకే చెందాలమ్మా. మీకు ఈ ఇంటిలో సర్వ హక్కులు ఉన్నాయి, ఇంకెప్పుడు అలా మాట్లాడకండి అని అంటాడు ఫణీంద్ర. అన్నయ్య, మీ మనసు నొచ్చుకోవాలని ఇలా మాట్లాడడం లేదు, మేము సంపాదించుకుంటున్నాం కదా, మాకున్నంతలో మేము సంతోషంగా ఉన్నాము అని అంటాడు మహేంద్ర.
మీరు సంపాదించుకుంటున్నారు, మీరు ఇండివిజువల్గా బ్రతుకుతున్నారు, నేను కాదనడం లేదు. కానీ ఇది మన నాన్నగారు మనకిచ్చిన ఆస్తి. నా ఒక్కడికే హక్కు లేదు కదా మహేంద్ర, నీకు కూడా అంతే హక్కు ఉంది. నాతో పాటు సమాన హక్కులు నీకు కూడా ఉన్నాయి. నువ్వు దానిని కాదనడం నీ మంచితనమేమో కానీ ఇవ్వడం నా ధర్మం మహేంద్ర. నాన్నగారు మనకి మంచి బుద్ధులు నేర్పించారు. నువ్వు ఎలాగోలా బ్రతుకుతున్నావు అని ఈ ఆస్తి మొత్తం నేనే తీసుకుంటే నాన్నగారు మనకు నేర్పిన విలువలకు విలువే లేదు. మన అన్నదమ్ముల బంధానికి అర్థమే ఉండదు మహేంద్ర అని అంటాడు ఫణేంద్ర. అన్నయ్య, నీ మంచి మనసు నాకు తెలుసు అన్నయ్య, కానీ అని అంటాడు మహేంద్ర. నువ్వు దేని గురించి ఆలోచించకు అని అంటాడు ఫణేంద్ర. అంతలో దేవయాని, ఈయనేంటి వాళ్ళు మాకు వద్దు అంటున్నా ఇస్తాను అని వెంటబడుతున్నారు, అసలు ఈయనేం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారో ఈయనకైనా అర్థమవుతుందా? నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది మనసులోనే. పైకి మాత్రం నవ్వుతూ, మహేంద్ర కూర్చోండి, నేను ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను మీ అందరి కోసం అని వంటగదిలోకి వెళ్ళి అందరి కోసం కాఫీ తీసుకువస్తుంది. జగతికి కాఫీ కప్పుని అందిస్తూ, ఏంటి జగతి విశేషాలు అని అడుగుతుంది దేవయాని. ఏమీ లేదక్కా, పిల్లలిద్దరికీ అన్నప్రాసన చేయాలి అనుకుంటున్నాము, ఆ రోజే నామకరణం కూడా చేస్తాము, ఆ విషయం గురించి చెప్పాలనే వచ్చామక్క అని అంటుంది దేవయానితో జగతి. అవునా, ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా జగతి, ఇంతకీ ఏం పేర్లు అనుకుంటున్నారు అని అంటాడు ఫణీంద్ర. జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుంటారు. ఈ విషయం రిషి వసుల నిర్ణయానికే వదిలేశాము, వాళ్ళు ఆ రోజే అందరి ముందు నేమ్స్ని రివీల్ చేస్తారు బావగారు అని అంటుంది జగతి. ఓ చాలా సంతోషమమ్మా అని అంటారు ఫణీంద్ర. అంతలో ధరణి శైలేంద్ర వాళ్ళ రూమ్లో నుంచి బయటకు వస్తారు. చిన్నత్తయ్య, చిన్నమావయ్య ఎప్పుడొచ్చారు, బాగున్నారా? వసు, పిల్లలు, రిషి బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది ధరణి. ధరణి వంక దేవయాని అదో రకంగా చూస్తూ, వీళ్ళ అనుబంధాలకి వీళ్ళ ఆప్యాయతలకి ప్రేమలకి తక్కువేం ఉండదు అని అనుకుంటూ ఉంటుంది. బాబాయ్, పిన్ని ఎంతసేపు అయిందొచ్చి అని అంటాడు శైలేంద్ర. ఇంతకు ముందే వచ్చాం శైలేంద్ర అని అంటారు జగతి మహేంద్ర. పిల్లలిద్దరికీ అన్నప్రాసన చేసి నామకరణం చేస్తున్నాము, ఆ రోజు మీరు తప్పకుండా రావాలి. ధరణి, శైలేంద్ర మీరు తప్పకుండా రండి అని అంటుంది జగతి. తప్పకుండా వస్తాం చిన్నత్తయ్య అని అంటుంది ధరణి. అక్కయ్య, బావగారు మేము వెళ్ళొస్తాము అని అంటుంది జగతి. మహేంద్ర కూడా, వదిన గారు, అన్నయ్య మేము ఉంటాము, మళ్ళీ ఈ ఫంక్షన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవాలి కదా, మేము వస్తాం అన్నయ్య అని అంటాడు. సరే మహేంద్ర అని అంటాడు ఫణీంద్ర. ఇంకా జగతి మహేంద్ర అక్కడి నుండి ఇంటికి బయలుదేరతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా రక్షకి ఇండియన్ టీవీ కపుల్లో ఓటేయండి friends. Thank you very much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.